మరణానంతరం నేత్రదానం చేసిన వారికి మోక్ష సిద్ధి లభిస్తుందని donation centre manager doctor ACH Pullarao, social impact leader, ప్రముఖ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ తెలిపారు. నేత్రదాన ఉద్యమం మరింత ప్రచారం చేయాలని అన్నారు. నగర్ గొల్లగూడ ప్రాంతానికి చెందిన దాడి నారాయణ రెడ్డి శుక్రవారం మృతి చెందారు. మరణ వార్త తెలిసిన వెంటనే మృతుడి భార్య దాడి పద్మమ్మ, కుమారులు రవీందర్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, కూతురు అలివేలు మంగళను సంప్రదించగా వారు నేత్రదానానికి అంగీకరించారు. దీంతో ఐ డొనేషన్ సెంటర్కు చెందిన technician Johnny, Chirunomula Chandrasekhar, doctor Pullarao, doctor Anitharani, social impact leader, ప్రముఖ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజలతో కలిసి నివాసిత ప్రాంతానికి వెళ్లి కార్నియా అను కంటి పొరలను సేకరించారు. ఈ సందర్భంగా eye donation centre manager doctor ACH Pullarao, social impact leader, ప్రముఖ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ మాట్లాడుతూ మరణానంతరం 6 నుండి 8 గంటల్లోగా నేత్రదానం చేయించాలని, ఒకవేళ పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంటే 12 నుంచి 15 గంటల్లోపుగా నేత్రదానం చేయించవచ్చని, మరణానంతరం నేత్రదానం చేసిన వారికి మోక్షసిద్ధి లభిస్తుందని వాల్మీకి రామాయణం అయోధ్యకాండలో ఉందని తెలిపారు. నేత్రదానంపై మరింత సమాచారం కొరకు 9948143299 నెంబర్ను సంప్రదించాలని కోరారు. ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో 1 ఆగస్టు నుండి ఇప్పటి వరకు 53 మంది పార్థివ దేహాల నుండి వారి కుటుంబ సభ్యుల సహకారంతో 106 కార్నియాలను సేకరించామని, వీటి ద్వారా 106 మంది కార్నియా అంధులకు కంటి చూపును ప్రసాదించడం జరిగిందని తెలిపారు. సేకరించిన నేత్రాలను హైదరాబాద్లోని ఐ బ్యాంకులకు పంపించి 72 గంటల్లోగా కెరిటోప్లాస్టీ ఆపరేషన్ చేయించి కార్నియల్ అంధులకు కంటి చూపు తెప్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో eye donation centre managing director doctor Harinath, Lions Club కార్యదర్శి Nimmala Pichaiah, Indian Medical Association president doctor Damera Yadaiah, doctor Praveen, doctor Ramesh, ఇతర సభ్యులు, నేత్రదాతల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మీకు ఒకటేనండి విన్నపం అందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, మరణం అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో, మీ ఇంట్లో నువ్వులు ఉన్నాయా అంటే నువ్వులు అప్పించే పద్ధతిగా అందరి ఇళ్లలో సాధ్యపడుతుంది. కానీ మరణానంతరం కూడా మనం వేరొకరికి చూపునివ్వడం అనేది ఇలాంటి పెద్ద మనసు చేసుకున్న వాళ్ళకే సాధ్యపడుతుంది. దయచేసి లోకాన్ని చూడలేని వాళ్ళని ఒక్కసారి దృష్టిలో పెట్టుకొని మీ చుట్టుపక్కల ఎక్కడ మరణం సంభవించినా ఒక నెంబర్ ఇస్తామండి, మేము ఇస్తామండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే చాలు, హుటాహుటిన వస్తుందండి, బండి వస్తుంది. కావాల్సిన కార్యక్రమం 2 నిమిషాల పని అండి ఇది. అది చేసుకుని వెళ్తే చాలా బతుకున్న వాళ్ళందరి పుణ్యం మనకే వస్తుంది.
ఒక చూపు వల్ల చాలామంది లోకాన్ని చూడగలుగుతారు కాబట్టి చాలా సంతోషంగా ఫాదర్ కూడా ముందే డిక్లేర్ చేశాడు, చనిపోయిన తర్వాత ఇద్దామని. ఆయన కోరిక ప్రకారమే మేము కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరికి చాలా సంతోషమే, సంతోషకరమైన విషయమే, మాకు ఎలాంటి అభ్యంతరం ఏం లేదు.
దాడి నారాయణ రెడ్డి గారు దాదాపు 90 అబోవ్ ఇయర్స్ అండి, వాళ్ళు అకాల మరణం చెందారు. సరే, మనం సమాచారం అందేలోపే వాళ్లే కుటుంబీకులు ముందుకొచ్చేసి తమ యొక్క దేహాన్ని, నారాయణ రెడ్డి గారి దేహాన్ని మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్కి అవసర నిమిత్తమై ఇస్తామని ముందుకొచ్చారు. ఈలోపే మేము as a eyeball collection team నుంచి కూడా వారిని సంప్రదించి ఇట్లా నేత్రాలను సేకరణ చేస్తామనగానే వాళ్ళు వెంటనే ఒప్పుకొని మరి వారి నేత్రాలను కూడా ఇప్పుడు సేకరించడం జరిగింది. మరి ఒక విప్లవంలాగా తయారైనటువంటి నేత్ర సేకరణ ఇప్పుడు ఈ 3 నెలల్లో కూడా Lions Club of Nalgonda, Indian Medical Association, అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున దాదాపు 53వ కార్నియా సేకరణ జరుగుతుంది. నిజంగా ఈ సందర్భంగా మరి ఇక్కడ వచ్చిన టీం ముఖ్యంగా శైలజ ఏచూరి గారు, చంద్రశేఖర్ గారు, అలాగే డాక్టర్ హరినాథ్ గారు, డాక్టర్ హరినాథ్ అనితారాణి, మేమంతా టీం లాగా ఫామ్ అయ్యి ఎక్కడ డెత్ అని not only లోకలే కాదు, పెరిఫెరల్లో దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎక్కడ మరణ వార్త ఉన్నా కూడా మేము వెళ్ళి నేత్రాలు సేకరణ చేస్తామని.
IMA Nilagiri Nalgonda is doing an excellent job of collecting eyeballs. యాక్చువల్గా కార్నియల్ కలెక్షన్ అనేది చాలా మంచి ప్రక్రియ అండి. ఎందుకనంటే మేము గత 3 మంత్స్ నుంచి బీన్ కలెక్టింగ్ 50 కార్నియల్ కలెక్షన్స్ అయినాయి ఇప్పటివరకు. దాని ద్వారా at least 100 to 150 members will be benefited by getting the eyesight. And ఇక్కడ ఈ అంకుల్ విషయంకి వచ్చేటప్పటికి నారాయణ రెడ్డి అంకుల్ చాలా చిన్నప్పటి నుంచి I know him personally because we all grew up in front of them. And ఇక్కడ ఏంటంటే 94 ఇయర్స్ అంకుల్ చాలా హెల్తీగా బ్రతకడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఆంటీ అంకుల్ కూడా మెడిటేషన్లో ఉండడము, తద్వారా వాళ్ళకి ఒక పాజిటివిటీ రావడము, డొనేషన్స్ ఇవ్వాలి అని అనుకోవడము, వాళ్ళ సన్స్ డాటర్ అందరు కూడా ముందుకి రావడం అనేది ఒక మంచి ఎక్సర్సైజ్. అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, IMA Indian Medical Associations Nilagiri Nalgonda నుంచి ఇంకా మీ ఇంట్లో ఇలాంటివి ఎక్కడైనా కనపడితే కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము will try to collect the corneas and will try to give them to the blind, the people who are not able to see this world.